శ్రీ హరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణే మహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ. అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. జలజ్యేష్ఠనిభాకారం జగదీశపదాశ్రయం జగతీతలవిఖ్యాతం జగన్నాథగురుం భజే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుః హృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణాం ఆకృతిం స్మరేత్తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగర మాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. ಹರಿಕಥಾಮೃತಸಾರ ಗುರುಗಳ ಕರುಣದಿಂದ ಆಪನಿತು ಪೇಳುವೆ, ಪರಮ ಭಗವದ್ಭಕ್ತರಿದನಾದರದಿ ಕೇಳುವುದು. ಶ್ರೀರಮಣಿಕರ ಕಮಲ ಪೂಜಿತ ಚಾರು ಚರಣ ಸರೋಜ ಬ್ರಹ್ಮ ಸಮೀರವಾಣಿ ಫಣೀಂದ್ರವೀಂದ್ರ ಭವೇಂದ್ರ ಮುಖ ವಿನುತ ನೀರಜ ಭವಾಂಡೋದಯ ಸ್ಥಿತಿ ಕಾರಣನೆ ಕೈವಲ್ಯದಾಯಕ ನಾರಸಿಂಹನ ನಮಿಪೆ ಕರುಣಿಪುದ ಮಗೆ ಮಂಗಳವಾ. ವನಜ ಜಾಂಡದೊಳುಳ್ಳಖಿಲ ಚೇತನರು ಭುಂಜಿಪ ಚತುರವಿಧ ಭೋಜನ ಪದಾರ್ಥದಿ ಚತುರವಿಧ ರಸರೂಪ ತಾನಾಗಿ ಮನಕೆ ಬಂದುದನುಂಡುಣಿಸಿ ಸಮ್ಮನನ ಕುಪಚಯ ಕರಣಕಾನಂದ ಅನಿಮಿಷರಿಗಾತ್ಮ ಪ್ರದರ್ಶನ ಸುಖವ ನೀವ ಹರಿ. ಸುತಪನೇಕೋತ್ತರ ಸುಪಂಚಾಶತವರಣ ಕರಣದಿ ಚತುರ್ವಿಂಶತಿ ಸುತತ್ವದಿ ಧಾತುಗಳೊಳಗಿದ್ದ ವಿರತ ನಿರುದ್ಧ ಜತನ ಮಾಳ್ಪನು ಜಗದಿ ಜೀವ ಪ್ರತತಿಗಳ ಷಣ್ಣವತಿ ನಾಮಕ ಚತುರಮೂರ್ತಿಗಳರ್ಚಿಸುವರದರಿಂದ ಬಲ್ಲವರು.
మనము మన హరికథామృతసారం పాఠంలో ఈ పద్యం యొక్క విశేష వివరణను చెప్పుకుంటూ సుతపనేకోత్తర సుపంచాశత వర్ణ 51 వర్ణములందు ఉండేటటువంటి భగవద్రూపములు, ఆ భగవద్రూపములు మన దేహమునందు ఏ ఏ స్థానములలో ఉన్నాయి అనేటటువంటి విషయాన్ని మాతృకాన్యాసంలో చెప్పబడింది అని చెప్పుకున్నాం. ఇక ఈరోజు కరణది అంటే ఇంద్రియములందు, చతుర్వింశతి సుతత్వది 24 తత్వములందు, సప్త ధాతువులందు ఉన్నటువంటి అనిరుద్ధ రూపి భగవంతుడు అని చెబుతున్నారు. ఇక ఇంద్రియములు మనకు 5 జ్ఞానేంద్రియములు, 5 కర్మేంద్రియములు. వీటిని నియంత్రించేటటువంటి ఇంద్రియము ఏకాదశ ఇంద్రియము మనస్సు. మనస్సునందు శక్తినామక పరమాత్ముడు ఉంటాడు. ఇక జ్ఞానేంద్రియములలో చెవి యందు సంవిత్ నామక భగవంతుడు, కన్నులందు ప్రతిష్టానామక భగవంతుడు, త్వక్ యందు స్ఫూర్తినామక భగవంతుడు, నాలుక యందు ప్రకృతి నామక భగవంతుడు, ముక్కు యందు కళానామక భగవంతుడు. ఇక జ్ఞానేంద్రియములు వాక్కు యందు విద్యానామక భగవంతుడు, పాణి చేతులందు మతినామక భగవంతుడు, పాదములందు నియతినామక భగవంతుడు, పాయు అంటే గుదము మాయానామక భగవంతుడు, ఉపస్థము జననేంద్రియము కాలనామక భగవంతుడు. ఈ విధంగా మన ఏకాదశ ఇంద్రియములలో ఈ భగవంతుడు ఉండి ఆయా ఇంద్రియములు సక్రమంగా పనిచేసేటట్లుగా ఆయా ఇంద్రియ అభిమాని దేవతలకు భగవంతుడు ప్రేరణనిచ్చి వారికి ప్రేరకుడై ఆయా ఇంద్రియ అభిమాని దేవతలు ఇంద్రియములను జడ పదార్థములైనటువంటి ఇంద్రియములు పనిచేసేటట్లుగా చేస్తే మన 5 జ్ఞానేంద్రియములు, మన 5 కర్మేంద్రియములు, మన మనస్సు వాటి పనులను అవి సక్రమంగా చేస్తాయి. మన జీవితము సాఫీగా సాగిపోతుంది. ఈ వ్యవస్థలో అంటే భగవంతుడు మన దేహంలో ఇన్ని రూపములతో ఒక్కొక్క ఇంద్రియమునందు ఉండి అతడు ప్రేర్య ప్రేరకుడై నియమ్య నియామకుడై ఆయా ఇంద్రియ అభిమాని దేవతల ద్వారా ఆ ఇంద్రియములను పని చేయించకపోతే మనము ఏ పనులను చెయ్యలేము. మన ఇంద్రియములు ఏవి పని చెయ్యలేవు. ఆ ఇంద్రియములు ఉన్నా మనకు లేనట్టుగా లెక్కగా ఉంటుంది. ఇక చతుర్వింశతి తత్వ సుతత్వది 24 తత్వములు. ఆ 5 24 తత్వములు ఏవి అంటే 4 తత్వములు: అవ్యక్తతత్వము, మహత్తత్వము, అహంకారతత్వము, మనస్తత్వము. అవ్యక్తతత్వానికి అభిమాని దేవత లక్ష్మీదేవి, నియామక భగవద్రూపము కేశవ భగవద్రూపము. మహత్తత్వానికి అభిమాని దేవతలు బ్రహ్మ వాయువులు, నియామక భగవద్రూపము నారాయణుడు. అహంకారతత్వానికి అభిమాని దేవతలు గరుడ శేష రుద్రులు, నియామక భగవద్రూపము మాధవుడు. మనస్తత్వము ఇంద్ర కాములు అభిమాని దేవతలు, గోవిందుడు నియామక భగవద్రూపము. 24 తత్వములలో 5 జ్ఞానేంద్రియములు, 5 కర్మేంద్రియములు, 5 తన్మాత్రలు, 5 భూతములు అంటే పంచభూతములు ఉన్నాయి. ఇక జ్ఞానేంద్రియములు కర్ణము అంటే చెవి, చెవికి అభిమాని దేవత దిగ్దేవతలు, నియామక భగవద్రూపము విష్ణువు. నేత్రములు అభిమాని దేవత సూర్యుడు, నియామక భగవద్రూపము మధుసూదనుడు. త్వకు అభిమాని దేవత అహంకారిక ప్రాణుడు, నియామక భగవద్రూపము త్రివిక్రముడు. జిహ్వ అభిమాని దేవత వరుణుడు, నియామక భగవద్రూపము వామనుడు. నాసిక అభిమాని దేవతలు అశ్వినీ దేవతలు, నియామక భగవద్రూపము శ్రీధరుడు. ఇక కర్మేంద్రియములు వదనము నోరు ముఖము, అగ్ని హృషీకేశ నియామక భగవద్రూపము. హస్తము చేతి చెయ్యి అభిమాని దేవత దక్ష ప్రజాపతి, నియామక భగవద్రూపము పద్మనాభుడు. పాదములు అభిమాని దేవత జయంతుడు, నియామక భగవద్రూపము దామోదరుడు. పాయు గుదము మిత్రనామకు దేవత అభిమాని దేవత, నియామక భగవద్రూపము సంకర్షణుడు. ఉపస్థ జననేంద్రియము మను అభిమాని దేవత, నియామక భగవద్రూపము వాసుదేవుడు. ఇక పంచ తన్మాత్రలు పంచభూతములు. పృథ్వప్తేజో వాయురాకాశములు పంచభూతములైతే ఇక పృథ్వీ, అప్, తేజస్సు, వాయు, ఆకాశము. గంధము పృథ్వీతత్వము యొక్క పృథ్వీతత్వము, దాని అభిమాని దేవత సమాన దేవత సమానుడు, నియామక భగవద్రూపము హరి. వరుణుడు అప్ నీరు, రసము తన్మాత్ర, అభిమాని దేవత ఉదానవాయువు, నియామక భగవద్రూపము అధోక్షజుడు. తేజస్సు తన్మాత్ర రూపము, వ్యాననామక వాయువు అభిమాని దేవత, నియామక భగవద్రూపము పురుషోత్తముడు. త్వకు చర్మము, స్పర్శ ఇది వాయువు పంచభూతము, దాని యొక్క తన్మాత్ర స్పర్శ, అభిమాని దేవత అపానవాయువు, నియామక భగవద్రూపము అనిరుద్ధుడు. ఆకాశము తన్మాత్ర శబ్దము, అభిమాని దేవత ప్రాణవాయువు, నియామక భగవద్రూపము ప్రద్యుమ్నుడు. ఇక పంచభూతములు పృథ్వప్తేజో వాయురాకాశములు. పృథివీ అభిమాని దేవత శనైశ్చరుడు ధర, నియామక భగవద్రూపము శ్రీకృష్ణుడు. అప్పు అంటే నీరు, అభిమాని దేవత వరుణుడు, నియామక భగవద్రూపము శ్రీహరి. తేజస్సు అభిమాని దేవత అగ్ని, నియామక భగవద్రూపము ఉపేంద్రుడు. వాయువు అభిమాని దేవత ప్రవహ వాయువు, నియామక భగవద్రూపము జనార్దనుడు. ఆకాశము అభిమాని దేవత గణేశుడు, నియామక భగవద్రూపము అచ్యుతుడు. ఈ విధంగా 24 తత్వములు. ఈ 24 తత్వములందు ఆయా అభిమాని దేవతలయందు ఆయా నియామక భగవద్రూపములు ఉండి భగవంతుడు ఉండి ఆయా తత్వములకు ఆయా తత్వాన్ని ఇస్తూ పృథ్వీకి పృథ్వీతత్వమైనటువంటి గంధాన్ని, నీటికి నీటి తత్వమైనటువంటి రసాన్ని, ఈ విధంగా ప్రతి ఒక్క తత్వమునందు భగవంతుడు ఉండి ఆయా అభిమాని దేవతలకు ప్రేరకుడై నియమ్య నియామకుడై ఉండి ఆ అభిమాని దేవతల ద్వారా జడ పదార్థమైనటువంటి ఆ తత్వములు ఆయా తత్వములను కలిగి ఉండే, అంటే వాటి ధర్మములను అవి కలిగి ఉండేటట్లుగా భగవంతుడు చెయ్యకపోతే ఈ జగద్వ్యాపారము జరుగదు. ఉదాహరణకు నీరు, నీటి యొక్క తత్వం ఏమిటి, ధర్మం ఏమిటి? రసము అంటే మనము శుభ్రపరచుకోవాలి. మన చేతులు మురికి అంటినాయి, మన దేహము మురికితో ఉన్నది. దానిని కడుక్కోవాలి అంటే నీళ్లతోనే కడగాలి. నీళ్లతో కడగాలి అంటే నీటి యొక్క ధర్మం ఏమిటి? రసము, తడి ఉండడం. అది మనల్ని ఆ రసము, ఆ తత్వము, నీటి తత్వం ఏమిటి? శుచి చెయ్యటం నీటి తత్వము. నీటి యందు నీటికి అభిమాని దేవత వరుణుడు. ఆ వరుణుడి యందు నియామక భగవద్రూపము హరి ఉండి, శ్రీహరి ఉండి నీటికి ఆ శుభ్రపరచటం అనేటటువంటి ధర్మాన్ని, తత్వాన్ని, నీటికి ఆ గుణాన్ని భగవంతుడు ఇవ్వకపోతే నీరు మనలను శుభ్రపరచజాలదు. అదేవిధంగా 24 తత్వములందు భగవంతుడు ఆయా అభిమాని దేవతల యందు ఉండి ఆ అభిమాని దేవతల ద్వారా జడ పదార్థములకు వాటి వాటి ధర్మములను, తత్వములను అతడు పనిచేసేటట్లుగా చెయ్యకపోతే జగద్వ్యాపారమే జరుగదు, మన జీవితమే సాగదు. అంటే మన యొక్క జీవనము సాగాలి అని అంటే భగవంతుడు సర్వాంతర్యామి అయి ఉండి వాడు ఆయా తత్వములు పనిచేసేటట్లుగా చెయ్యకపోతే మనము చివరికి ఊపిరి కూడా సలపలేము, ఊపిరి కూడా తీసుకోజాలము, తీసుకోలేము. ఎందుకంటే వాడొక్కడే స్వతంత్రుడు, వాడు తప్ప మిగిలిన వాళ్ళందరూ అస్వతంత్రుడు కాబట్టి ఏమీ చెయ్యలేము. ఇక సప్తధాతువులు ఇవన్నీ మన దేహంలో ఉన్నాయి. ఇప్పుడు 51 వర్ణములందు, మన దేహంలో ఏ ఏ భాగములందు, ఇంద్రియములందు 24 తత్వములు ఇవన్నీ మన దేహంలో ఉన్నాయి. ఇక ధాతువులు, సప్త ధాతువులు: త్వక్, చర్మము, మాంసము, రక్తము, మేధస్సు, మజ్జ, అస్థి. ఈ సప్త ధాతువులందు ఏ ఏ భగవద్రూపములు? త్వక్ యందు అనిరుద్ధుడు, చర్మమునందు ప్రద్యుమ్నుడు, మాంసమునందు సంకర్షణుడు, రక్తమునందు వాసుదేవుడు, మేధస్సు యందు నారాయణుడు, మజ్జ యందు వశిష్ఠుడు, అస్థి యందు హంస రూపి భగవంతుడు. ఈ విధంగా మన దేహంలో ఉండేటటువంటి సప్తధాతువులందు భగవంతుడు ఉండి ఆ ధాతువులకు వాటి యొక్క తత్వాన్ని ఇచ్చి ఆ ధాతువులు సక్రమంగా పనిచేసేటట్లుగా చేస్తాడు.
ఉదాహరణకు రక్తము. ఆ రక్తము మన దేహంలో నాడులందు ప్రవహిస్తూ ఉంటుంది, కిందికి పైకి ప్రవహిస్తూ ఉంటుంది. దాన్నే మనము బీపీ అంటున్నాం, బ్లడ్ ప్రెషర్ అంటున్నాం, రక్త ఒత్తిడి. ఆ రక్తము ఒత్తిడి అంటే బ్లడ్ ప్రెషర్ ఎంత ఉండాలో అంతే ఉండాలి. 80/120 ఉండాలి. తక్కువైనా లో బీపీ అవుతుంది, ఎక్కువైనా హై బీపీ అవుతుంది. భగవంతుడు రక్తంలో వాసుదేవ రూపి భగవంతుడు ఉండి ఆ రక్తము సక్రమంగా ప్రవహించేటట్లుగా ఎంత ఒత్తిడిలో కావలసినంత ఒత్తిడిలో ప్రవహించేటట్లు చేయకపోతే మన ఆరోగ్యము చెడుతుంది, లో బీపీ హై బీపీ అవుతుంది. ఈ విధంగా మన దేహంలో ఉండేటటువంటి అన్నింటి యందు అదే చెబుతున్నారు జగన్నాథదాసులు స్పష్టంగా. సుతప నేకోత్తర సుపంచాశతవర్ణ 51 అక్షరములు, ఆ అక్షర భగవద్రూపములు మన దేహంలో ఆయా స్థానములందుండి 11 ఇంద్రియములందు 24 తత్వములందు సప్త ధాతువులందు ఇద్దు అవిరత అనిరుద్ధ. అవిరత అంటే సర్వకాల సర్వావస్థలయందు సదా ఉంటూ ఒక్క క్షణకాలము కూడా మనలను మన దేహంలో ఉండేటటువంటి ఈ వీటి యందు వదలకుండా నిరంతరంగా ఉండేటటువంటి అనిరుద్ధ రూపి భగవంతుడు జతనమాళ్పను ఈ జీవ ప్రతతిగళ, ఈ జగత్తునందుండేటటువంటి జీవ సమూహాన్ని జతనమాళ్పను అంటే రక్షిస్తాడు. షణ్ణవతి నామక 96 నామములు. ఇప్పుడు చెప్పినవన్నీ కలిపితే 51 వర్ణములు, 11 ఇంద్రియములు, 24 తత్వములు, 7 ధాతువులు, ఇక సత్వరజస్తమో గుణములు 3 గుణత్రయము. సత్వగుణమునందు విష్ణువు, రజోగుణమునందు అజ నామక భగవంతుడు, తమోగుణమునందు సంకర్షణ రూపి భగవంతుడు. ఇవన్నీ కలిపితే 96 రూపములు. దీనినే షణ్ణవతి అని అంటారు. ఈ విధంగా షణ్ణవతి రూపములతో 96 రూపములతో అనిరుద్ధ రూపి భగవంతుడు జగత్తునందున్నటువంటి సమస్త జీవరాశిని రక్షిస్తాడు.
ఈ అనిరుద్ధ రూపి భగవంతుడే ప్రద్యుమ్న సంకర్షణ వాసుదేవాత్మకుడై నాలుగు రూపములతో ఇప్పుడు మనం చెప్పినటువంటి అధిష్టానములందు సన్నిధానము కలవాడై జగద్రక్షకుడుగా ఉంటూ ఉన్నాడు భగవంతుడు అని జ్ఞానులు తెలుసుకొని ఆ నాలుగు రూపములను అర్చిస్తారు అని చెబుతూ ఉన్నారు. అదే చెబుతూ ఉన్నారు, షణ్ణవతి నామక చతురమూర్తిగళర్చిసువరు అదరింద బల్లవరు. ఈ విధంగా షణ్ణవతి నామక 96 రూపములతో అనిరుద్ధ రూపి భగవంతుడు ప్రద్యుమ్న సంకర్షణ వాసుదేవాత్మకుడై నాలుగు రూపములతో ఇప్పుడు చెప్పుకున్నటువంటి 51 వర్ణములు, 11 ఇంద్రియములు, 24 తత్వములు, 7 ధాతువులు, 3 గుణములందు ఉండి జీవులలో ఉండి జగద్రక్షకుడుగా అనిరుద్ధ రూపి భగవంతుడు ఉంటూ ఉన్నాడు అని చెప్తూ ఉన్నారు. ఇక మాతృకాన్యాస అంగముగా 51 వర్ణాంతర్గత భగవద్రూపారాధనతో మన దేహంలో ఉండేటటువంటి ఆయా స్థానములలో ఉండేటటువంటి 51 వర్ణ వాచ్య రూపి భగవంతుని అర్చన చేస్తే మాతృకాన్యాసంలో అం మజాయ నమః, ఆ ఆనందాయ నమః, ఈ ఇంద్రాయ నమః, ఈ ఈశాయ నమః అని మనము న్యాసం చేస్తూ ఒక్కొక్క వర్ణాన్ని ఉచ్చరిస్తూ ఆయా స్థానమునందు మనము స్పృశిస్తూ ఈ మాతృకాన్యాసము అంటే 51 వర్ణాంతర్గత భగవద్రూపారాధనతో శ్రీహరి మనకి ఏమయ్యా ఇస్తాడు అంటే సర్వశబ్ద వాచ్యత్వము, వాచ్యత్వ జ్ఞానము, వాక్పాటవాన్ని ఇస్తాడంట శ్రీహరి భగవంతుడు మాతృకాన్యాస 51 వర్ణాంతర్గత భగవద్రూపారాధనతో. ఇక ఈ మాతృకాన్యాస అంగంగా 51 వర్ణాంతర్గత భగవద్రూపములతో భగవద్రూప అర్చనతో మనకు భగవంతుడు సర్వశబ్ద వాచ్యత్వ జ్ఞానము వాక్పాటవాన్ని ఇస్తాడు. అదేక తత్వన్యాసాంగ 24 తత్వాంతర్గత భగవద్రూపారాధనతో అంటే మనం తత్వన్యాసం చేసుకోవాలి. ప్రతినిత్యము మాతృకాన్యాసము తత్వన్యాసము చేసుకోవాలి. అలా మన దేహంలో 24 తత్వములలో ఉన్నటువంటి ఆయా అభిమాని దేవతల అంతర్గతుడైనటువంటి భగవద్రూపారాధనతో క్షేత్ర క్షేత్రజ్ఞ తత్వజ్ఞాన సిద్ధి మనకు కలుగుతుంది, లభిస్తుంది. ఇక సప్త ధాతువులందుండేటటువంటి భగవద్రూపారాధనతో శరీరధారఢ్యము, సాధన యోగ్యత సిద్ధిస్తుంది. మనకు ఆరోగ్యం కావాలి, దేహధారఢ్యం కావాలి. దానికి ఈ సప్తధాతువుల అంతర్గత భగవద్రూపారాధనతో శరీరధారఢ్యం కాకుండా సాధన చేసుకోవాలి. సాధన చేయాలి అంటే యోగ్యత కావాలి. ఆ సాధన యోగ్యత లభిస్తుంది ఈ ధాతు అంతర్గత భగవద్రూపారాధనతో. ఇక సత్వరజస్తమో గుణములు, మూడు గుణముల అంతర్గత భగవద్రూపారాధనతో సంసార బంధ నివారణ జరుగుతుంది. అసలు ఈ త్రిగుణములే, ఇదే ప్రకృతి. ప్రకృతి త్రిగుణాత్మకమైనటువంటిది, సత్వరజస్తమో గుణాత్మకమైనటువంటిది. అటువంటి ప్రకృతి చేత మనము బంధింపబడ్డాం జీవులందరం. కాబట్టి మనము ప్రాకృతులము. ప్రకృతితో బంధింపబడటం చేత, ప్రకృతితో సంబంధం ఉండటం చేత. అదే భగవంతుడు ప్రకృతితో సంబంధం లేకుండా ఉన్నాడు కాబట్టి వాడు అప్రాకృతుడు. కాబట్టి వానికి ఏ దుఃఖములు ఏమీ లేవు, ప్రకృతితో బంధింపబడటం లేదు కాబట్టి. అయితే జీవులైనటువంటి మనము త్రిగుణాత్మకమైనటువంటి సత్వరజస్తమో గుణాత్మకమైనటువంటి ప్రకృతి చేత బంధింపబడుతూ ఈ సంసారంలో చిక్కుకుంటూ ఉన్నాము. ఈ గుణాత్రయాంతర్గత సత్వగుణమునందు విష్ణువు, రజోగుణమునందు అజనామక భగవంతుడు, తమోగుణమునందు సంకర్షణ భగవద్రూపుడున్నాడు అని ఈ గుణత్రయాంతర్గత భగవద్రూపారాధనతో మన సంసార బంధము నివారణకవుతుంది. సంసార బంధము నుండి మనము ముక్తులమవుతాము అని మనకు జగన్నాథ దాసుల వారు ఈ పద్యమునందు మన దేహంలో ఉండేటటువంటి ఆ భగవద్రూపముల వివరణనిస్తూ జ్ఞానులు ఈ విధంగా ప్రతినిత్యము వారు ఆరాధిస్తారు భగవంతుణ్ణి ఈ విధంగా. అందుకే ఈ దేహం అంటే కేవలము మన ఐహిక సుఖములను అనుభవించటానికి కాదు ఈ దేహమున్నది. సాధన శరీర విధు సామాన్య వల్ల హరితా దయది కొట్టిద్దు. శ్రీహరి మన మీద కరుణతో మనం చేసినటువంటి పుణ్యముతో అతనేం చేస్తూ ఉన్నాడు, అయ్యా మీరు పశువులు క్రిమి కీటక పశు పక్షాదుల దాటుకొని వచ్చారు, ఆ దేహములతో మీరు ఏమీ సాధన చెయ్యలేరు, కేవలము ఆ దేహములతో మీరు ఆహారము నిద్ర మైథునము మాత్రమే చెయ్యగలరు. అయితే నన్ను చూడడానికి, నన్ను ప్రత్యక్షీకరించుకోవడానికి కావలసినటువంటి యోగ్యమైనటువంటి సాధన చేయటానికి సరి అయినటువంటి దేహము ఏది అంటే మనుష్య దేహము. కాబట్టి మీరు సాధన చేసుకోవడానికి నేను ఈ మనుష్య దేహాన్ని ఇచ్చినాడు భగవంతుడు. అంతేగాని కేవలము మనం ఐహిక సుఖములను అనుభవించటానికి మాత్రమే ఈ దేహాన్ని ఇవ్వలేదు భగవంతుడు. ఇవ్వటమే కాకుండా మన దేహంలో ఇన్ని భగవద్రూపములతో ఉండి మన అనుక్షణము మన ప్రతి ఒక్క చలన వలనములను నియంత్రిస్తూ మన జీవితము సాఫీగా జరిగిపోయేటట్లుగా చేస్తున్నాడు భగవంతుడు, మన ప్రయత్నం లేకుండా. కాబట్టి ఈ దుర్లభమైనటువంటి 84 లక్షల యోనులను దాటుకొని వాటి యందు కోటి కోటి జన్మలను తీసుకొని దుఃఖాలను అనుభవించి సుకృతం చేత ఏసు జనుమద సుకృతద ఫలవో భూసురదేహవు బందితు ఎనగాగి అని గోపాలదాసుల వారు చెప్తారు. ఎన్ని జన్మల సుకృతం చేత నాకు ఈ దుర్లభమైనటువంటి మనుష్య జన్మ, అందున బ్రాహ్మణుని జన్మ, అందున వైష్ణవ జన్మ వచ్చినది. కాబట్టి ఈ దేహం వచ్చినప్పుడు మనము జ్ఞానానుసంధానపూర్వకంగా మన ప్రతి ఒక్క మాట, ప్రతి ఒక్క చలనము మనము జ్ఞానానుసంధాన పూర్వకంగా సాగించినప్పుడు ఈ జన్మ, మానవ జన్మ సార్థకమవుతుంది. కాబట్టి మానవ జన్మ దొడ్డదు హాని మాడికొళ్ళ బేడి హుచ్చప్పగళిరా అని పురంధరదాసుల వారు చెబుతూ ఉన్నారు. అదే సారాన్ని, తత్వ సారాన్ని జగన్నాథదాసుల వారు ఈ పద్యంలో చెప్పినారు అని చెబుతూ ఈ పద్యం యొక్క వివరణను ముగిస్తూ, రేపు అంబుజజాండోదరను విపినది శబరి అంజల నుండు అనేటటువంటి పద్యాన్ని చెప్పుకుందామని చెబుతూ ఈ పద్యానికి చాలా విస్తారంగా వివరణ ఇవ్వవలసిన అవసరమున్నది కాబట్టి ఇంత విస్తారంగా వివరణ ఇవ్వటం జరిగింది అని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.